लोगों को जय मसीह की। मैं M P से आया हूँ और मेरी एक छोटी सी गवाही है कि मेरा भाई को ब्रेन ट्यूमर हो गया था।
దేవుని నామానికి వందనాలు. నేను M P నుండి వచ్చాను. మా తమ్మునికి బ్రెయిన్ ట్యూమర్ అయి- వచ్చింది.
क्या हुआ, एक दिन मैं यूट्यूब में देख रहा था, लाइव देख रहा था यूट्यूब में देख देख के, तो मैं उनको बोला कि आप एक काम करो, प्रभु जी पे भरोसा मैं तीन साल से कर रहा हूँ,
ఆ, నేను ఒక ఒకరోజు అట్లనే యూట్యూబ్ స్క్రోల్ చేస్తూ ఉంటే యూట్యూబ్లో చూశాను. దాంట్లో జాషువా బ్రదర్ గారి ఆ, వా- వాక్యం వచ్చింది. దాన్ని చూస్తూ ఉన్నాను.
तो
మూడు సంవత్సరాల నుంచి నేను దేవుని నమ్ముకుని ఉన్నాను.
तो वो नहीं माना, नहीं जाऊंगा, मेरे को रिपोर्ट सही आएगी। मैंने कि तू एक बार जाके देख, तेरी रिपोर्ट नॉर्मल आएगी।
ఆ, నువ్వు ఒకసారి అయితే నమ్ము, దేవుని నమ్ము, ఒకసారి నా రిపోర్ట్ అయితే నార్మల్ వస్తా లేదా చూద్దాం అని చెప్పేసి వాళ్ళ అన్నయ్యకు చెప్పాడంట.
और जब वो जाके दिल्ली से वहाँ से आया रिटर्न, तो उसकी नॉर्मल रिपोर्ट आई है।
ఆ తర్వాత ఆయన హాస్పిటల్ పోయి తిరిగి వచ్చిన తర్వాత అయ్యగారి మెసేజ్ చూసి హాస్పిటల్ పోయి వచ్చిన తర్వాత నమ్మిండు, రిపోర్ట్ నార్మల్ వచ్చిందంట.
इसीलिए आज मैं यहाँ पे पहली बार आया हूँ और मेरे को मालूम भी नहीं है यहाँ पे कहाँ पे पहली बार आया हूँ मैं।
దానికోసం ఆ- మా అన్నయ్యకు జరిగిన కార్యం కోసం నేను వెళ్ళాలి, ఖ- ఖచ్చితంగా వెళ్ళాలి సంపూర్ణ రాత్రి ప్రార్థన కోసం అని చెప్పేసి M P నుండి మన చర్చికి వచ్చాడనమాట.